Welcome to Telugu Muchatlu. Megastar Chiranjeevi Bhola Shankar ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ నెల పదకొండున ఈ సినిమా అన్ని థియేటర్స్లో విడుదల కాబోతుంది. తమిళంలో అజిత్ నటించిన సూపర్ హిట్ సినిమా వేదాళం సినిమాకి ఈ సినిమా రీమేక్గా రాబోతుంది. వేదాళం చిత్రానికి రీమేక్గా మెహర్ రమేష్ దర్శకత్వంలో ఏకే ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై తెరకెక్కుతున్న ఈ సినిమా అనిల్ సుంకార నిర్మించారు. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా తమన్నా హీరోయిన్గా నటిస్తుంది. అలాగే కీర్తి సురేష్ చిరంజీవి గారి చెల్లెలి పాత్రలో నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే రఘుబాబు, రావు రమేష్, మురళీ శర్మ, రవిశంకర్, శ్రీముఖి ప్రధాన పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాకి సాగర్ మహతి సంగీతం అందించగా డడ్లీ సినిమాటోగ్రఫీ అందించారు. ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఈ సినిమాకి సంబంధించిన కొన్ని హెచ్డి స్టిల్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.